Hi, good morning. అబ్బా, చలి ఎట్లా పెడుతుందంటే పళ్ళు మొత్తం ఈడ్చుకపోతున్నట్టుగా పెడుతుంది అనమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే కరెక్ట్గా ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఈ ఫైవ్ ఫిఫ్టీకి ఇప్పుడు నేనైతే మా ఇంటికి వెళ్ళడానికి, అంటే ఇప్పుడు నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, సో మా ఇంటికి వెళ్దామని చెప్పి అయితే నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు నేను బస్సులో కదా వెళ్ళాలి, సో బస్ కోసం అని చెప్పి బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాను. బస్ స్టాప్ నుంచి, ఇంటి నుంచి బస్ స్టాప్కి ఎంత అంటే ఒక టెన్ మినిట్స్ పడుతుంది అనమాట బై వాక్. నేను టెన్ మినిట్స్కి అయితే ఇంకా ఇంకో టూ త్రీ మినిట్స్ త్రీ మినిట్స్లో అయితే వచ్చేసేస్తానులే. ఇంకా త్రీ మినిట్స్ పడుతుంది అనమాట నేను ఆడికి వెళ్ళే వరకు. చలి అయితే బాగుంది. అందులోనూ నేను స్వెటర్ మర్చిపోయాను, స్వెటర్ తీసుకోలేదన్నమాట. ఈ చలిలో చీకట్లో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను పూజ చేయబోతున్నాను. మా పూజ హోమ్ టూర్ అనమాట. పూజ చేస్తూ నేను పూజ రూమ్ టూర్ చూపిస్తాను, ఒకసారి చూడండి, బాగుంటుంది వీడియో అయితే. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వచ్చి నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
విగ్రహాలు ఇప్పుడు నేను కడగడానికి అయితే ఇంకా అన్నీ తీసి పెడుతున్నాను అన్నమాట. అన్నీ తీసి ఒక గిన్నెలో అయితే వేసేసుకొని కడగడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. విగ్రహాలు అలాగా సపరేట్గా, ఇంకా నేను ఫొటోస్ అయితే సపరేట్గా తీసుకుంటున్నాను కడగడానికి. ఎవ్రీ టైం నేను పూజ చేసేటప్పుడు అయితే ఈ గ్లాసెస్ అయితే పెడతాను దీపానికి, ఎందుకంటే దీపం కిందెక్కకుండా ఉంటుందని చెప్పి ఎక్కువసేపు వెలుగుతుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. అంటే ఇలా ఇలా చల్లగా కొంచెం గాలి వచ్చినా కానీ పూజ కోసం అని పువ్వులు కూడా తీసుకొచ్చారనమాట. అక్కడికి కోసి విగ్రహాలన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు కడగాలి అన్నమాట, విగ్రహాలు కడిగేసేయాలి.
ఇప్పుడైతే నేను విగ్రహాలు ఇంకా ఫోటోలు అయితే తుడిసేసుకున్నాను. ఫోటోలు అయితే తుడిసేసుకున్నాను, విగ్రహాలు అయితే ఇలా తోమి పెట్టేసుకున్నాను అనమాట. ఇన్ని ఉంటాయి, ఇవన్నీ అయితే నేను తోమి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు బొట్లు అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. టైం పదకొండు అయ్యే వచ్చింది. టైం అయితేనే ఉంది చూస్తూ చూస్తూ ఉంటే. ఈ టైం లోపలైతే నాకు ఇంకా వన్ థర్టీకి అనమాట బస్సు అయితే వన్ థర్టీకి ఉంది. మరి ఈరోజు ఉందా అది లేదా తెలియదు నాకు, ఇక చూడాలి.
ఇకైతే నేను ఫోటోలు అయితే పెట్టేసేసుకున్నాను, బొట్టు బొట్టు అయితే పెట్టేసేసుకున్నా. ఇంకా విగ్రహాలు ఉన్నాయి, విగ్రహాలకైతే పెట్టేసేద్దాం బొట్లు. ఇప్పుడైతే మొత్తం అన్ని విగ్రహాలు ప్లస్ చూడండి, విగ్రహాలు విగ్రహాలు ప్లస్ ఫోటోలు రెండు అయితే బొట్లు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇవి దేవుని రూమ్లోకి షిఫ్ట్ చేయాలి, షిఫ్ట్ చేసేసేస్తాం.
ఇప్పుడైతే పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. పువ్వులు నాకు అక్కడ నుంచి తేవాల్సింది ఉండే, ఇంకా నేను తేలేదు, కొనుక్కరాలేదు, మర్చిపోయాను అసలు. ఏంటంటే బస్సు తొందరగా వెళ్ళిపోతుందన్న కంగారులో నాకైతే ఇంకా పువ్వులు తీసుకుందామన్న ఆలోచనే మర్చిపోయాను. నాకు అసలు శంషాబాద్లో వస్తూనే కనిపిస్తాయి, కానీ అయినా కానీ నేను మర్చిపోయాను. ఇంకేం చేస్తాంలే అనుకొని ఇంకా చిన్నవి చిట్టి చామంతులు ఉంటాయి కదా, ఇవైతే తీసుకొచ్చిన, ఇవైనా పెట్టుకుందాంలే అని ఇంక ఇవి పెడదామని పెడుతున్నా. అసలు నాకు ఇవి పెట్టడానికి కూడా వస్తలేవు, ఎందుకంటే ఎప్పుడు వాడలేదు. ఇంకా పువ్వులు ఏవైనా దేవుడికి పెట్టడం ముఖ్యమన్నా కానీ అనుకున్నాను, కానీ ఇవి అవన్నీ ఏం అనుకోలేదు. ఇంకా చిన్న చిన్నవి పక్కకు ఉండే అనమాట, పక్కింటి వాళ్ళ దగ్గర, ఇంకా వాళ్ళ దగ్గరికి తెంపుకొని వచ్చినాను. కనీసం ఫోటోలకు లేకున్నా విగ్రహాల కన్నా సరిపోతాయిలే అని అనుకున్నా. చాలానే ఉన్నాయి అసలు. ఇవి అల్లి పెడతారంట, నాకు అల్లటం అయితే రాదు. ఇంకా అల్లడం రాదని అయితే ఇంక నేను ఇట్లనే నార్మల్గా పెట్ట నార్మల్గా పెట్టేస్తున్నా. పడిపోతున్నాయి, అసలు సరిపోవట్లేదు, పడిపోతున్నాయి, ఉండట్లేదు. కొన్ని కొన్నిగా చేసి ఇట్లా తొడిమలతో పాటు పెడుతున్నా. ఇంకా సపరేట్గా చేస్తే నిలబడట్లేదని ఇట్లా ఇట్లా తెంపినా, ఇంకా ఇలా తెంపి ఇట్లా తెంపిన దాంతో పెడుతున్నా. ఇవైతే నార్మల్ పువ్వులు అనమాట. ఇంక ఇవైతే నార్మల్గా ఇట్లా పెట్టేసేస్తున్నా, గులాబీ లాంటివి. ఇవి ఇంకా రెండు మూడు దొరికితే ఇవైతే తీసుకొచ్చినా కానీ ఇవి చిట్టి చామంతులు ట్రై చేస్తున్నా పెట్టడానికి. తొడిమ ఉంటే మాత్రం వస్తున్నాయి పెట్టడానికి. ఇంకా ఆకులు ఇట్లా కొంచెం ఏమన్నా గ్యా దానికి సపోర్ట్ లేకుంటే మాత్రం అసలు నిలబడట్లేదు.
ఇవి చిన్న చిన్న పువ్వులైనా కానీ బాగా ఉన్నాయి. అసలు ఈ శివలింగానికి అయితే కరెక్ట్గా సూట్ అవుతాయి, ఎందుకంటే నా దగ్గర ఉన్న చిన్న శివలింగానికి చిన్న చిన్న పువ్వులు అనమాట, కరెక్ట్గా సూట్ అవుతాయి ఆయనకి. నేను అన్నాను కదా పూజ రూమ్ స్టోర్ పూజ రూమ్ మొత్తం మీకు టూర్ చేస్తానని చెప్పి, ఇంకా ఇదే అనమాట. ఇదైతే సత్యనారాయణ స్వామి ఫోటో. ఇది నేను మా ఇంటి గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను, అంతకు ముందుకైతే లేదనమాట నా దగ్గర. ఈ అమ్మవారి ఫోటో కనిపిస్తుంది కదా, ఈ అమ్మవారి ఫోటో అయితే నేను నవరాత్రుల పూజ లాస్ట్ టైం నుంచి చేస్తున్నాను. నవరాత్రుల టైంలో నేను నవరాత్రులు నవదుర్గ పూజ చేస్తాను అనమాట. తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి అప్పుడు తెచ్చుకున్నాను. ఇదైతే దత్తాత్రేయ స్వామి ఫోటో. ఇది మా మామయ్య గారు హాస్ అదేంటి మా షాప్ ఉందన్నమాట, వెల్డింగ్ షాపు. అప్పుడు ఆయన ఇది అక్కడ పూ ఫస్ట్ పూజ చేయడానికి తీసుకొచ్చారనమాట. సో షాప్ మళ్ళీ తీసి వేరే దగ్గర వాళ్ళు చేంజ్ చేసే టైంలో ఇంటికి తీసుకొస్తే ఇంక ఇంట్లోనే పెట్టి పూజ చేశాను. ఇంకా మళ్ళీ ఆయన తీసుకెళ్తానని అన్నారు, కానీ ఇంకా నేను ఇవ్వలేదు. ఇంట్లో ఉన్నది ఎందుకు, మళ్ళీ కావాలంటే కొత్తది కొనుక్కోండి అని చెప్పి చెప్పినాను. ఇంట్లో ఉన్నది ఎందుకు తీసుకెళ్తారులే అని. సో ఆయన అయితే ఇంకా ఇంట్లో ఉన్నది తీసుకెళ్ళకుండా కొత్తది అయితే తీసుకొచ్చినారు, దత్తాత్రేయ స్వామి ఫోటో. ఇదేమో మేము ఇది శ్రీశైలం నుంచి తీసుకొచ్చామన్నమాట గోమాతని. మాకు గోశాలలోనే మేము పని చేసింది. అక్కడి నుంచి మనకి అంతా గోమాత నుంచి కొంచెము భక్తి, స్పిరిచువల్గా కొంచెం భక్తి అన్నది పెరిగిపోయింది కాబట్టి మేము అప్పటి నుంచి గోమాతని అయితే వేసుకుంటున్నాము, పూజ చేసుకుంటాము. ఈ గోమాతనేమో మేము ఒక గృహప్రవేశానికి పోయినప్పుడు మాకు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా ఈ మధ్య ఫంక్షన్స్లో, సో ఇది రిటర్న్ గిఫ్ట్ వచ్చిందనమాట. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళది, నాకు వాళ్ళు అక్కడ మా ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఇది ఇచ్చినారు. సో ఇది నా దగ్గరే ఉంది ఇంకా అప్పటి నుండి. ఇంకా ఇదైతే నరసింహస్వామి ఫోటో, ఇది కూడా మా అత్తమ్మ వాళ్ళు ఇచ్చింది. ఇది ఈయనని మోనప్పయ్య అంటారంట. మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో చాలా మహర్షి, I mean గురువు లాంటి వారు. ఈయన గురువుగా పోయించుకుంటారు. ఈయనదేమో కర్ణాటకలో ఈయనది గుడి ఉందంట, అంటే ఉండగానే ఆయన సమాధి అయినారు అని అంటారు. ఈయన మోనప్పయ్య అంటారు. ఈ రెండు లక్ష్మీదేవులు అయితే ఇవి కూడా మా అత్తమ్మయ్యే. ఇది శివ పార్వతులది కూడా మా అత్తమ్మ ఇచ్చింది. ఈ శివలింగం మాత్రం నేను శ్రీశైలంలో కొన్నాను అన్నమాట. దీంట్లో వాటర్ పోస్తే వాటర్ డ్రాప్ డ్రాప్గా పడుతుందని ఇంకా నేను అక్కడి నుంచి తీసుకొచ్చిన. అమృత కలుషం ఉంది కదా అని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను కొందాం కొందామని, ఇంక అప్పుడైతే నాకు దొరికిందని తీసుకున్నాను.
ఇదైతే పెట్టేసినాను కదా తులసి దళం. ఇది తులసి దళము ఇంకా ఆయనకి చాలా ప్రీతి కదా ఎవరికి, గోవిందుడికి. సో నేనైతే ఇది ఆయన కోసం తీసుకొచ్చాను పెడదామని, ఆయన పాదాల దగ్గర పెడదామని. అంటే ఇది అల్లాలి, ఇంకా అల్లడానికి టైం లేదు, ఎందుకంటే బస్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. చాలా ఇగో చాలా తీసుకొచ్చి నన్ను అసలు అల్లుదామని, ఇంకా టైం లేదని అయితే ఇంకా ఆయన ఆయన పాదాల దగ్గరనే పెట్టేస్తున్నాను. తులసి లేకుండా ఆయన పూజనే అవ్వదు అని అంటారు. సో నేనైతే ప్రతి వారం ఇంకా ఆయనకు పెడుతున్నాను. కొంచెం తులసి ఎందుకు తీసుకొచ్చి ఆయన దగ్గర పెడుతున్నాను అనమాట. కానీ ఈసారి మంచి మాల కడదాం అనుకున్నాను, ఇంకా టైం లేదని చెప్పి ఇంకా ఆయన పాదాల దగ్గర అయితే ఇట్లా పెట్టేసేస్తున్నా. ఇంకా మీకు చెప్పాలంటే ఈ శ్రీచక్రం, ఈ శ్రీచక్రం చూడండి, మంచిగా శ్రీచక్రం కనిపిస్తుందా? ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఇది శ్రీచక్రము. ఇది లాస్ట్ టైం మా అల్లుడు మాలేసుకున్నాడు, అంటే మా ఆడపడుచు వాళ్ళకు బాబు మాలేసుకున్నాడు, అయ్యప్ప మాల వేసుకున్నాడు అనమాట. ఈసారి కూడా వేసుకున్నారు. అయితే ఆయన లాస్ట్ టైం మాల వేసుకున్నప్పుడు ఇరుముడి కట్టుకొని వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళే టైంలో ఆయన కంచి కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఇది తీసుకొచ్చారనమాట. ఈ శ్రీచక్రం. శ్రీచక్రం ఇంట్లో పెట్టడం వల్ల ఎలాంటి చిన్న చిన్న నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అయిపోతుంది అని చెప్పి నమ్మిక అనమాట. స్వయంగా శ్రీ శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు చెప్పిన మాట అనమాట. శ్రీచక్రం ఇంట్లో ఉండడం వల్ల, గుళ్ళో ఉండడం వల్ల ఆ పాజిటివ్ వైబే కానీ నెగిటివ్ వైబ్ చిన్న వైబ్ కూడా ఉండదు అని చెప్పి ఆయన చెప్పిన మాట. ఇంకా ఈ శివపార్వతులు, ఈ గోవిందుడు అయితే అత్తమ్మ వాళ్ళు ఇచ్చింది. ఈ ఇది చూస్తున్నారు కదా, ఇది ఈ ఫోటో ఏంటంటే ఈ ఫోటో శ్రీరాముల పట్టాభిషేకం. ఇంట్లో శ్రీరాముల పట్టాభిషేకం ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటారు. ఇంట్లో కొడుకులు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇది ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే వాళ్ళకి మహారాజా యోగం ఉంటుంది ఎప్పటికీ అని నమ్ముతారనమాట. సో అందుకని నేను ఇది పెట్టాను. మా మామయ్య అన్నారు ఇది ఫోటో అనేది ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా అని. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా చిన్నదే తీసుకొచ్చాను, ఎందుకంటే రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఒక చిన్న చెక్క మాత్రమే ఉండదు అన్నమాట. నేను పూజ చేసుకోవడానికి అంతగా ప్లేస్ ఉండేది కాదు. ఇన్ని ఫోటోలు అసలు ఎక్కడ పెట్టేదాన్ని అని చెప్పి నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అంటే అప్పుడేమో నేను గోడ ఉంటుంది కదా, కొన్ని గోడ కూడా తగిలిచ్చేదాన్ని.
సో అట్లానే నాకు అది గోడకు తగిలించుకునే కదా కాబట్టి నాకు అంత ఫరక్ పడేది కాదు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను ఈ గోడకు పెట్టాలా ఫోటోలు అని చెప్పి అని అనుకుంటున్నాను. మీరు కమెంట్ చేయండి, గోడలకు పెట్టాలా లేదా అని. నార్మల్గా ఇలాగే పెట్టనా, గోడలకు పెట్టాలా అని. ఇప్పుడు దీపం అయితే ముట్టిస్తున్నాను. దీపం ముట్టించినప్పుడు నేను చెప్పే మంత్రం ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది ఎప్పుడు నేను ముట్టించేటప్పుడు చెప్పే మంత్రం అనమాట. నార్మల్గా అయితే అగరబత్తితోనే ముట్టిస్తాను. ఇది అగరబత్తి ఒక్కొక్క ఇట్లా కొండెక్కుతుందని చెప్పి ఇంకా నా ఇవాళ అయితే దాన్ని అగ్గిపెట్టె పుల్లకైతే ముట్టించిన. అగరబత్తులు అయితే ముట్టిస్తాను ఇప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యో మృత్యుమామృతః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం విదయారవిందే భవం భవామి సైతం నమామి. ఇలా నేను దీపం ముట్టించిన తర్వాత ఇప్పుడు నాకు తెలిసిన మంత్రాలు ప్లస్ భగవద్గీతలో నుంచి ఒక శ్లోకం ఎవ్రీ మంత్ ఎవ్రీ టైం నేను చేసినప్పుడు ఒక శ్లోకం అయితే ముట్టిగా శ్లోకం అయితే చెప్పుకోవడం అలవాటు అన్నమాట. ఆ శ్లోకం చెప్తాను. అంటే నాకు శ్లోకం చెప్పడం మాత్రం ఇప్పుడు కొత్తగానే నేను స్టార్ట్ చేశాను. ఇప్పటిదా కొత్తగానంటే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే కొంచెం టైం తీసేసుకొని ఇంకా నేనైతే శ్లోకం చెప్తున్నాను. భగవద్గీతలో ఉన్న బుక్లో చూసుకొని చెప్పడమే కదా అని. ఇప్పుడైతే నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యానికి అయితే హల్వా చేద్దామని చెప్పి నేను అన్నీ తీసుకొచ్చినాను, కానీ చక్కెర తేవడం మర్చిపోయాను. సో ఇంట్లో ఉన్న చక్కెరతోటే ఇలా కొంచెం పుట్నాల పప్పు చక్కెర రెండు కలిపి అరిటాకు ఉంటుంది కదా, అరిటాకు మీద అయితే ఇంకా నేను నైవేద్యం అయితే సమర్పించుకున్నాను.
దేవరాజ సేవ్యమాన పావనాద్రి పంకజ వ్యాల యజ్ఞసూతమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాదితారకం పరం నీలకంఠమిస్పిదార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూరమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాదితారకం పరం నీలకంఠమిస్పిదార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూరమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంక పాశదండ పాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకమస్తకం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాల. ఓం నమ శివాయ. కాలభైరవ అష్టకం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇంకా భగవద్గీత శ్లోకం అనమాట. శ్లోకంలో నాకు ఎప్పుడు నేను చెప్పుకునే ఫస్ట్ శ్లోకం అది కాకుండా నాకు నచ్చిన శ్లోకం అయితే చదువుదాం అనుకుంటున్నాను. నచ్చిన శ్లోకం ఏంటంటే నాలుగో చాప్టర్లో ఏడవది ఏడవ శ్లోకం అనమాట. చాలా ఇష్టమైనది, నాకు నచ్చినది, అంటే నచ్చినది అనమాట. ఎక్కువ అంటే నేను ఫస్ట్ భగవద్గీత శ్లోకంలో నేర్చుకున్న ఫస్ట్ శ్లోకం ఇది. నాకు నేను చదువుతున్న శ్లోకం అన్నమాట. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థార్థ నమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దీని అర్థం, ఓ భారత వంశయుడా, ఎప్పుడెప్పుడు మరియు ఎచ్చటచ్చట ధర్మమునకు హాని కలుగునో మరియు అధర్మము వృద్ధి చెందునో ఆ సమయమున నేను అవతరించుచును అని అర్థం అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి నాలుగవ చాప్టర్ ఎనిమిదవ శ్లోకం అన్నమాట. పవిత్రానాయ సాధూనం వినాశాయ చతుర్దుష్టాం ధర్మ సంస్థాప నార్థాయ సంభవామి యుగే యుగే.
సాధువులు పవిత్రనమన అంటే దీని అర్థం సాధువులను రక్షించుటకు, దుర్మార్గులను నశింపజేయుటకు మరియు ధర్మమునకు పునఃస్థాపించుటకు ప్రతి యుగమునందును నేను అనగా శ్రీకృష్ణుడు, విష్ణువు అన్నమాట, విష్ణువు అవతరించుచుందును అని అర్థం. ఈ శ్లోకాలు కనీసము ఎప్పుడు పూజ చేసినప్పుడు ఒక్కసారైనా చదివితే చాలు, నిజంగా ఆ దేవుడు ఎల్లప్పుడూ ధర్మాన్ని రక్షించడానికి ఖచ్చితంగా ఆయన ఉంటాడని చెప్పి ఆశిస్తాం. ఇది పూజ సమ సమర్పణ అయిపోయింది అన్నమాట. ఇంకా నేను తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకొచ్చాను. ఇదే నా పూజ రూమ్స్ ఉంది టూర్ అన్నమాట. మీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హరి ఓం.